మాజీ మంత్రి కేటీఆర్పై తన కారుపై కాంగ్రెస్ గూండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున అన్నారు. మంగళవారం నల్గొండ పట్టణ కేంద్రంలోని వీటీ కాలనీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మంగళవారం నల్గొండ పట్టణ కేంద్రంలోని వీటీ కాలనీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాగార్జున మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరంతరం శ్రమించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కావడంలో కీలక పాత్ర వహించినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ గతంలో IT municipal శాఖ మంత్రిగా దేశానికే వన్నె తెచ్చే విధంగా పనిచేసిన తెలంగాణ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఈ రోజు ఏదైతే మూసి పరివాహక ప్రాంతమైనటువంటి ప్రజలను పరామర్శించడానికి పోయిన కేటీఆర్ పై కాంగ్రెస్ గూండాలు తన కార్పై బీఆర్ఎస్ పార్టీ నాయకులపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అదేవిధంగా తక్షణమే డీజీపీ స్పందించి దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కేటీఆర్కి Z+ category కల్పించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇలాంటి చర్యలు మరల పునరావృతం కాకుండా సీఎం రేవంత్ రెడ్డి శాంతి భద్రతలను అదుపులో పెట్టుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అదేవిధంగా ఈ దాడిలో ప్రేక్షక పాత్ర పోషించిన పోలీస్ అధికారులపై సస్పెన్షన్ వేటు వేయాలని డీజీపీని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తిరుమల సైదులు, చామకూరి లింగస్వామి గౌడ్, సురేష్, నరేష్, రమేష్, నరేష్, శంకర్, వెంకన్న, రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 14 సంవత్సరాలు ప్రజల మధ్యలో ప్రజలను ఏకం చేసి తెలంగాణ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి వచ్చే తెలంగాణ 10 సంవత్సరాలు దేశంలోనే అన్ని రంగాలుగా అభివృద్ధి చేసి ఈరోజు తెలంగాణని దేశానికి తలమానికగా తీసుకున్నటువంటి గౌరవ కేటీఆర్ గారి పైన ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ గుండాలు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ వచ్చాక దగాపాలన ప్రజాపాలన చెప్పేసి దగాపాలన చేస్తూ ప్రజలను వంచిస్తూ ఒక పక్క హైడ్రా పేరు మీద మరో పక్క మూసి పరిపాలన ప్రాంతం చెప్పేసి ప్రచారం చేసి చెప్పేసి తన డబ్బులు దండుకోవడానికి అవినీతి చేయడానికి మూసి ప్రచారం చేసి తప్పనుకోవట్లేదు. దానిలో భాగంగానే మూసి పరివాహక ప్రాంతం ఈరోజు పెద్దఅంబర్పేటలో శివం రోడ్లో ఉన్నటువంటి మరి మూసి పర్యావరణటువంటి మరి మూసికి ఒడ్డులో ఉన్నటువంటి ఇల్లుని కూలగొడుతుంటే మరి ఈరోజు కేటీఆర్ గారు ఇల్లు కూలగొట్టొద్దని చెప్పేసి ఒక ప్రజలకు పేద ప్రజలకు అండగా నిలవడానికి మరి కేటీఆర్ గారు వెళ్తే ఆయన పైన ఈరోజు కాంగ్రెస్ గుండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మరి బీఆర్ఎస్ పార్టీ అయినటువంటి ఆ పార్టీకి వర్కింగ్ పైనటువంటి కేటీఆర్ గారి పైన దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన తక్షణమే డీజీపీ స్పందించి ఏదైతే దాడి చేసిన కాంగ్రెస్ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ప్రేక్షక పాత్ర వహించినటువంటి మరి సిఐ కానీ అక్కడ డిఎస్పీ కానీ ఏసీపీ కానీ ప్రేక్షక పాత్ర వహించారు, వాళ్ళపైన కూడా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ తక్షణమే కేటీఆర్ గారికి Z+ category కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మరి నాయకులకే రక్షణ లేకుంటే ఈరోజు సామాన్య ప్రజలకు ఏ విధంగా రక్షణ చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. తక్షణమే రేవంత్ రెడ్డి గారు మరి బీఆర్ఎస్ పార్టీకి క్షమాపణ చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు క్షమాపణ, కేటీఆర్ గారికి క్షమాపణ. ఎందుకంటే కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి వెళ్తుంటే మరి జీర్ణించుకోలేక ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇలాంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులపై దాడి చేస్తున్నారు కావాలని చెప్పేసి దీని వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉండు కాబట్టి దాడి చేసినపై తక్షణమే హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పేసి పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజల వెంటే ఉంటుంది, ప్రజల కోసం పనిచేస్తుంది. తెలంగాణ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటేనే కేసీఆర్ గారు నిరంతరం ప్రజల క్షేమమే ఆలోచిస్తూ ప్రజల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. కానీ నీలక ప్రజల కొంపగొట్టే విధంగా ఉన్న నీళ్లను కూలగొట్టే విధంగా దగా పాలన చేస్తారు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారు పేదల పక్షపాతిగా 10 సంవత్సరాలు మరి పేదల గుండెల్లో కేసీఆర్ నిలిచి తప్ప కానీ నీలాంటి రౌడీలు ఉన్న చూడలేదు ఎక్కడ చూడలేదని చెప్పేసి పేద పేదలు గోరు నేడుస్తుంటే ఎక్కడ పండుకున్నావు రేవంత్ రెడ్డి? ఈరోజు అక్కడ కేటీఆర్ గారు వెళ్తే వారిపై దాడి చేయడం అంటే ఇంకా దిగమల ప్రభుత్వం ఇంకా ఉంటుందా? కాబట్టి తక్షణమే కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ తక్షణమే రేవంత్ రెడ్డి గారికి మరి ఈరోజు ప్రజలపై ప్రేమ ఉంటే ఈ యొక్క ఆర్డర్ కానీ మూసి కూల్చివేత ఆప అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.